వైజాగ్ యువ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్లో కరెన్సీ చెస్ట్ ఉంది. అందులో రిజర్వ్ బ్యాంక్ రూల్స్ అధిగమించి ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ దాచిపెట్టారు. దాన్ని కొట్టేయడమే ప్లాన్. కాదు, నేను చెప్పేది ఏంటంటే, ఆ తర్వాత విశ్వ దగ్గర గన్స్ అండ్ అమ్యునేషన్స్ కొని రాధా టీంతో ప్లాన్ చేశాను.
డబ్బు బయటికి తీసుకొచ్చాక చచ్చిపోతామని తెలియక జాలీగా ఉన్నారు కదా.
పోలీసుడే దోచుకోవడానికి ప్లాన్ చేశాడని బయట తెలిసే డిపార్ట్మెంట్ మీద ఉమ్మేరు. వెళ్ళి శామ్ని లాక్కురండి.
Go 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 fast.
బండి మార్చు, ఎయిర్పోర్ట్కి వెళ్ళు.
Hey, stop stop stop. Auto auto. నువ్వా?
ఎస్, నేనే.
డ్రైనేజీలో వైరింగ్ చేసింది, బాంబు పెట్టింది అంతా వీడే sir.
Search! Go! Come on fast!
Smart smart commissioner smart అంటూ
స్మార్టా? నేను దీన్ని Personal గా తీసుకుంటున్నాను.
నన్ను గెలవడానికి నా అభినందనలు.
కర్ణా సార్, వీడే వెపన్ సప్లై చేశాడు. Catch him as soon as possible.
వరద మనిషిని పట్టుకున్నాను సార్. వన్ అవర్లో వరదను తీసుకొస్తాను. వరద ఎక్కడ? వాడికి పొడి సప్లై చేసింది ఎవరు?
సార్, క్వారీ రూట్ కాదు, సముద్రం route.
Shadow area activity nil and operation stand by.
Nil access to mountain area. Reporting to operation. Surveillance clear. Eyes on sky.
అయినా వీడొక పెద్ద క్రిమినల్. రానని చెప్పి ఎందుకు వచ్చాడు? వచ్చాక డబ్బు దోచుకోకుండా ఎందుకు ఇలా ఆట పట్టిస్తున్నాడు?
ఇక్కడే. Stop stop stop. Sir, Ramachandra చెప్పిన డార్క్ డెవిల్ అండ్ టీమ్ అసలు ప్రాణాలతోనే లేరు.
I got my demons and I'm on a mission and I ain't no stopping, so you gotta listen. I make 'em pay, I'ma make 'em suffer. I take 'em down, you shot it out. Got my demons and I'm on a mission and I ain't no stopping, so you gotta listen. I make 'em pay, I'ma make 'em suffer. I take 'em down, you shot it out.
వాడు చచ్చిపోయాడంటే లోపలున్నది ఎవరు? వాడి అన్న, తమ్ముడా, ఇంకెవరైనా?
నిజం చెప్పరా, చర్చిలో నడబెట్టుకుని డ్రామాలు ఆడుతున్నావా?
నిజం చెప్తున్నా సార్, లోపల ఉన్నది వాడే. నాకు కన్ఫర్మ్గా తెలుసు.
మళ్ళీ మళ్ళీ అబద్ధాలు.
Sir sir please sir sir bank బయట నా మనుషులే డమ్మీ బాంబులు సెట్ చేశారు.
వీడిని లాక్కెళ్ళి సెల్లో పెట్టండి. వెళ్ళు.
లోపలికి వెళ్తే వాడిని పట్టుకోవచ్చు. నన్ను నమ్మండి సార్, ప్లీజ్ సార్.
పద.
ఇప్పుడు ఏమంటారు సార్? డమ్మీ. లోపలికి రండి, రండి సార్.
బూమ్! యాంటో, కమిషనర్ నన్ను జోకర్లా చూడాలని ఆశపడ్డారు కదా. ఇంకోసారి ఇలా జరిగితే ఇంతకన్నా దారుణమైన విషయాలు చూస్తారు. వినపడిందా?
కమిషనర్ నిఘా కోసం మనుషుల్ని పెట్టాడు. నీ అమాయక ఫేస్ని ఇంకా అమాయకంగా ఉంచుకో.
మ్యాటర్ ఏంటో చెప్పు.
పెద్దది.
చాలు చాలు, పోండి అవతలకే. ఏంటండి ఈ నిరంకుశత్వం? దమ్ము లేదంటే వదిలేసి పొమ్మనండి, మేం చూసుకుంటాం. వీళ్ళ పాలన పోలీసులు దోచుకునే లెవెల్కుంది.
ఫోన్ చేశాడు గొంతు నొక్కి. ఎక్కడున్నాడు యాదవా? ఇది అసలు పాలనేనా అని నా మొహాన నేనే కాండించి ఉమ్మేసుకోవాలనిపిస్తుంది డీజీపీ సార్. ఆ నిజాయితీ బుద్ధుడు కమిషనరు అసలు ఏం చేస్తున్నాడు అక్కడ? వాడు వాడు వాగుడు ఎప్పుడు చూసినా బండిళ్ళు బండిలుగా ఫైళ్లు మోసరాటానికే లాకి. సార్
సార్ డీజీపీ గారు.
సార్,
సీఎం మీ డ్రామాని ముగించమంటున్నారయ్యా. ఎలాగోలా మాట్లాడి బయటికి రప్పించి వాడిని ఏమైనా చేసుకో.
Okay sir. Yes అంటూ
మీకు అసలు ఏం కావాలి సార్? మీ వల్ల పబ్లిక్ ఎంత కష్టపడుతున్నారో తెలుసా?
నేను ప్రశాంతంగా తలుపులు మూసి లోపల పడుకున్నా. మీరే రోడ్డు బ్లాక్ చేసి పబ్లిక్ ని డిస్టర్బ్ చేస్తున్నారు. బయలుదేరి వెళ్ళిపోండి సార్, నేను ఓనర్తో మాట్లాడుకుంటా.
ఓనరా?
చైర్మన్ ఆయనే కదా bank owner.
Kill that bloody rascal. వాడు వల్ల షేర్ వాల్యూ నాలుగు రూపాయలు తగ్గిపోయాయి.
లోపల జనం ఇరుక్కోకుండా ఉంటే ఆ పని మేమే చేసేవాళ్ళం సార్. కొంచెం కోఆపరేట్ చేయండి.
కావాలంటే ఫోన్లో మాట్లాడతా, కనెక్ట్ చేయండి.
మాట్లాడండి సార్.
హలో.
తెలుగులో కొనసాగాలంటే ఒకటో నంబర్ నొక్కండి, ఇంగ్లీష్లో మాట్లాడాలంటే రెండో నంబర్ నొక్కండి. మా పథకాల గురించి తెలుసుకోవడానికి
మూడో నంబర్ నొక్కండి.
కోపం తెప్పించకు. ఎవర్రా నువ్వు? నీకేం కావాలరా?
అది తెలుసుకోవడానికి
వచ్చి కలవండి.
వచ్చి కలవడం కుదరదు.
ఈ సంవత్సరంలో ఈ శాఖకు మాత్రం పద్దెనిమిది సార్లు వచ్చి ఉన్నారు. పంతొమ్మిదవసారి మాత్రం రారా ఏంటి? బాంబు దొరికేసింది. చైర్మన్ సార్ రారా!
నన్ను వదిలేయండి ప్లీజ్.
ఎవడ్రా వాడు? బాంబు వాడికెలా దొరికింది?
తెలీదు.
మూర్ఖుడా, అంతా పాడు చేసావు కదరా. ఐదు వందల కోట్ల రాది, ఇరవై ఐదు వేల కోట్లు రా.
పార్ట్నర్, నువ్వు అనుమానించింది కరెక్ట్. బ్యాంక్ లోపలే ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయి.
ప్లాన్ నాదిరా.